నమస్తే, welcome to Aadhan. ఈరోజు మనతో పాటు చలసాని శ్రీనివాస్ గారు మన స్టూడియోలో ఉన్నారు. నమస్తే అండి చలసాని శ్రీనివాస్ గారు.
నమస్కారం. నమస్కారం, అందరికీ నమస్కారం.
సినీ నటి జత్వాని కేసు విషయానికి వస్తే మీ అభిప్రాయం ఏంటంటారు? అంటే ఒకప్పుడు అధికార పక్షంలో ఉన్నాం కదా అని ఐపీఎస్లు వీళ్ళందరూ కూడా కొమ్మక్కయ్యి ఆ అమ్మాయిని అక్కడి నుంచి ఇక్కడికి విజయవాడ తీసుకొచ్చి నానా హింసలు పెట్టారని చెప్పేసి ఒక కేసు అయితే ఫైల్ అయింది. కుక్కల విద్యాసాగర్ గారు ప్రముఖ జిందాల్కి సంబంధించిన ఒక ప్రముఖ వ్యాపారవేత్తని కాపాడడానికి,
సజ్జన్ జిందాల్ గారు చెప్పొచ్చండి, ఇబ్బంది ఏముంది?
సో సజ్జన్ జిందాల్ గారిని కాపాడడానికి వీళ్ళందరూ ప్రయత్నం చేశారు. అసలు దీనిలో జత్వానికి న్యాయం జరుగుతుందంటారా?
నేను ఒకటే అండి, మీరు ఒక సైడ్ ఉన్నారు, నేను వాస్తవాన్ని వాస్తవంగా చెప్పాలి.
ఇదంతా కరెక్ట్ అంటారా?
మనం కుక్కల విద్యాసాగర్ గారికి జత్వాని గారికి గత 10 సంవత్సరాల దశాబ్దంగా పరిచయాలు ఉన్నాయి. మనీ ట్రాన్సాక్షన్ ఈయన దగ్గర నుంచి అక్కడికి వెళ్తున్న విషయాలు అధికారికంగానే చూపిస్తున్నారు కదండి.
అవును.
పైగా ఈ స్థలాన్ని నమ్ముతున్నారు, ఆరోపణలు ఆయన చేశారు. బట్ బిఫోర్ that ఇలా జరుగుతూ ఉంది. వాళ్ళిద్దరికీ జనాలు తెలిసిన వ్యక్తులు కూడా ఇద్దరికి 10 దశాబ్దం పైగా పరిచయాలు ఉన్నాయి.
అవును.
వాటి గురించి నేను కామెంట్ చేయను. ఇంతకుముందు ఆవిడ జిందాల్ గారి హోటల్ రూమ్ నేనే బుక్ చేశాను, ఆవిడే కన్ఫెస్ చేసింది, నన్ను ఆయన చేశారు. అందుకని ఆవిడ వ్యక్తిత్వం గురించి నేను మీకు కామెంట్ చేయను. జిందాల్ గారి వ్యక్తిత్వం గురించి కూడా కామెంట్ చేయను. సావిత్రి జిందాల్ గారు అబ్బాయి ముగ్గురు సరే ఏదన్నా కానీ ఇష్యూ ఏంటంటే అండి, వాళ్ళ ఒక కాదు అదే ఆవిడ ఆవిడ మనం ఆవిడ మంచిగా చేయడానికి కూడా కామెంట్ చేయను.
ఐపీఎస్ల పాత్ర. అవును.
ఒక మహిళగా ఉన్నప్పుడు డెఫినెట్గా ఒక తాడిది పీడిత కనుక ఉన్నప్పుడు ఆవిడ వైపు మనం ఉండాలి, అంతవరకు మాట్లాడాలి. ఇవాళ ఇష్యూ ఏంటంటే ఆయన ఫ్యాక్టరీ ఎక్కడ పెడతానో ఏదనో ఈయన మాట్లాడిన సందర్భంలో మరి ఏంటో ఇలా ఆవిడేదో నన్ను బెదిరిస్తున్నాను ఆయన పెట్టారు, వాస్తవాలు కూడా నేను దాంట్లోకి వెళ్ళను. ఇక్కడ కేసు లేకుండా ఆంధ్రప్రదేశ్ పోలీసులు అక్కడికి వెళ్ళి ఆవిడ్ని ఆవిడ కుటుంబ సభ్యుల్ని అరెస్ట్ చేసి ఒక ప్రైవేట్ గెస్ట్ హౌస్లో లేకపోతే public private quasi private guest హౌస్లో పెట్టి అక్కడ వేధించి అక్కడ తర్వాత కేసు బుక్ చేసి ఇది కనుక జరిగితే ఇది అమానవీయం అండి. ఇది పచ్చి పొలిటికల్గా the nexus between politician and the industrialist absolutely wrong. ఇది ఒక ఐపీఎస్ అధికారి, మీకు తెలిసి పిఎస్ఆర్ ఆంజనేయులు గారు గుంటూరు కర్నూలు కాకుండా హైదరాబాద్లో పనిచేసినప్పుడు ఒక డైనమిక్ ఆఫీసర్ కింద పేరు ఉంది. నక్సలైట్ ట్విస్ట్లో ఉన్నారు. చాలా గ్యాంగ్స్టర్లు అవినీతి జరిగితే గ్యాంగ్స్టర్లను తుదముట్టించేవాడు ఆయన. నిజంగా చెప్తున్నాను. విశాల్ గున్ని గారికి మంచి పేరు ఉంది. కాంతి టాటా గారు విషయం వస్తే ఆయన రాణా టాటా గారు, ఆయన కేసీఆర్ గారు
కాంతిరాణా టాటా.
ఖమ్మం దాంట్లో పెట్టినప్పుడు ఆయన ఎస్పీగా ఉన్నారు. చాలా కేర్ఫుల్గా హ్యాండిల్ చేశారు, చాలా అద్భుతంగా హ్యాండిల్ చేశాడు.
మరి ఇలాంటి ఐపీఎస్ కీలక
అలాంటి వాళ్ళని గున్ని గారు కూడా అలాంటి వాళ్ళు ఎందుకని ఒక అద్భుతం, అందులో డైరెక్ట్ ఐపీఎస్లు ఇద్దరు చాలా గట్టి వాళ్ళు ఉన్నారు. ఎందుకని ఇలాంటి దానికి అయిపోయారనేది బాధాకర.
కేసులో ఇన్వాల్వ్ అయ్యి
రాజకీయ నాయకులు తమ స్వార్థానికి అధికారుల్ని ఏ విధంగా, if it is so అంటే నేను చెప్తాను, కింద అధికారులే సస్పెండ్ చేశారు, పైన ముగ్గురు ఐపీఎస్ అధికారులు, కింద ఏసీపీ ఇన్స్పెక్టర్ని కూడా సస్పెండ్ చేశారు.
అవును.
ఇవాళ వాళ్ళు ఆలోచించుకోవాలండి, ఇది రేపు పొద్దున్న ఇప్పుడు కానీ వైకాపా మాట్లాడటానికి అర్హత లేదంటున్నాను నేను. ఏబి వెంకటేశ్వరరావు గారిని వెంటాడి వెంటాడి వేధించి ఆఖరి డ్రెస్ వేసుకుంటారు కానీ అడగాల్సి వచ్చిందండి. బయట పెట్టిన ఆ దుర్మార్గంగా వ్యవహరించినప్పుడు కాదా అది తప్ప. ఆయన ఓకే ఒక పార్టీకి అనుకూలంగా ఇంటెలిజెన్స్ ఉన్నారు, కనుక్కోండి ఇతరులు ఏం చేస్తారు ముఖ్యమంత్రి అన్నప్పుడు ఒక్కోసారి అవసరం ఉంటుందేమో, ఈ బియాండ్ అధికార పరిధిని కానట్లేదు. కానీ ఆయన నిజాయితీ మీద ఎవరు ఏలెత్తి చూపించలేదండి ఎవరు శత్రువు కూడా. ఆయన అవినీతి పడిగా ముద్రేయటానికి. అలాగే ఇద్దరు ఐఏఎస్ అధికారులు, ఉన్నత సిన్సియర్ ఐఏఎస్ అధికారులు, ఐఆర్ఎస్ అధికారులు, వాళ్ళకి రిలీవ్ ఇవ్వకుండా ఏడిపించి ఏడిపించిన వైనం చేసిన తర్వాత వాళ్ళు మాట్లాడకూడదు, మిగతా వాళ్ళు మాట్లాడవచ్చు. అందువల్ల ఏదైతే ప్రూవ్ అయితే కనుక డెఫినెట్గా సీరియస్గా ఉంటుంది. కానీ క్యాట్లో ఉన్నతాధికారులు ఇచ్చిన ఆదేశాలను పక్కన ఆ సాక్ష్యాధారాలు తక్కువ ఉంటాయి అన్లెస్ they prove చేయగలిగితే. అందుకని క్యాట్లోకి వెళ్ళటం వాళ్ళు,
కానీ అంత కేర్ఫుల్గా ఉంటారు యాక్చువల్లీ ఒక ఐపీఎస్లు ఇలాంటి వాళ్ళందరూ.
ఇది వార్ల ఇన్స్ట్రక్షన్స్ ఎక్కువ ఉంటాయండి, వార్ల ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి. అందువలన
అంటే చిన్న లాజిక్ అంటే కుక్కల విద్యాసాగర్.
కేసు పెట్టకుండా ఎందుకు వెళ్ళారు అప్పుడు మేము వెళ్ళలేదు కదా అంటారు, రేపు వాళ్ళు తప్పుకుంటారు.
కానీ ఇక్కడ టికెట్లు కనిపిస్తున్నాయి కదా, ముందు రోజే టికెట్లు బుక్ చేయించుకున్నారు, నెక్స్ట్ డే కంప్లైంట్ వచ్చింది 6 గంటలకి.
అది వార్లకి మేము వాళ్ళు వెళ్ళారు అంటే ఎవరు చెప్పారు ఇన్స్ట్రక్షన్స్? ముఖ్యమంత్రి చెప్పాడని చెప్తారా, సజ్జల గారు చెప్తారని చెప్తారా, ఇండస్ట్రీస్ మంత్రి అమర్నాథ్ రెడ్డి గారు, సారీ గుడివాడ అమర్నాథ్ గారు చెప్పారని చెప్తారా?
అంటే అంత సీనియర్ ఆఫీసర్లు ఇంత చిన్న లాజిక్ని ఎందుకు మిస్ అయ్యారు?
ఐఏఎస్లో ఐజీపీ, అడిషనల్ డీజీపీ హోదా, డిఐజీ హోదా, టాప్ అధికారులండి వాళ్ళు. ఇక ముఖ్యమంత్రి తప్ప ఎవరు. అందుకనే నేను ఒకటి చెప్తాను, వ్యవస్థలను కాపాడండి, ఆ వ్యవస్థ మిమ్మల్ని కాపాడుతుంది. వాళ్ళు కిటికీలు ఎత్తారు, వీళ్ళు తలుపులు తీశారు, వచ్చేవాళ్ళు పైకప్పు తీసేస్తారు. అందువలన ధర్మో ధర్మతి రక్షిత అలాగా వ్యవస్థను కాపాడండి. మళ్ళీ దాని గురించి ఇంకొక వ్యవస్థను ఇది కక్షాదింపు చర్యలుగా చేపడితే మంచి పద్ధతి కాదు. కానీ అక్కడ ఒక మహిళగా ఇన్వాల్వ్ అయినప్పుడు వాళ్ళు వాళ్ళు తెలుసుకుంటారు. వాళ్ళు మహిళలు కరెక్ట్గా వాళ్ళు కేసు పెట్టుకుంటే వాళ్ళు కేసు పెట్టుకుంటే వాళ్ళు చూసుకుంటారు. మీకు అత్యుత్సాహం చేయటం అనేది ఈ రాష్ట్రం మన ముఖ్యమంత్రి చెప్పారు అన్నారు, offer it is I don't know, but ఆదేశాలు లేకుండా ఎలా చేస్తారు?
అవును.
జిందాల్ గారు ఫోన్ చేసి చెప్తే వెళ్ళిపోతారా? కాదు కదా.
అంతే కదా.
ఇలా చేయటం మంచి పద్ధతి కాదని ఆలోచించుకోవాలి. ఎందుకంటే వారు they did good things అండి, అన్నెసెసర్లీ బ్యాడ్ దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఉండటం అన్ఫార్చునేట్. బట్ తిరిగి తప్పు తెలుసుకుని ఫ్యూచర్లో ఎవరు చేయకుండా ఉండేటట్టు ఒక కనువిప్పు కావాలి మిగతా వాళ్ళకి అని చెప్పి కోరుకుంటాం.
ఎప్పుడైనా తప్పు చేసినా కంపల్సరీ బయటపడుతుంది కదా ఏదో ఒక టైంలో.
ఏ రోజన్నా కాదండి, ఏ రోజన్నా చేసే ఎక్కువ ఉంటాయి కానీ బట్ ఇలాంటివి చేయటానికి మిగతా వాళ్ళు ముందుకు ఇప్పుడు ఫ్యూచర్లో కూడా ముందుకు రాకూడదు అనేది రాసి పెట్టుకోవాలండి. ఒక అధికారి ఇలా చేయటం వల్ల ఎలాంటి ఇబ్బందులు గురవుతారో మీరు చూశారు వ్యాన్ పిక్లో. దురదృష్టం ఏంటంటే శ్రీలక్ష్మి గారు చిన్న వయసులో టాప్ ఆఫీసర్ కింద ఐఏఎస్లో టాప్ ర్యాంకర్గా వచ్చారు. ఎలాంటి వాళ్ళ వ్యాన్ పిక్ను కూడా మేనేజ్ చేసేస్తాను వాళ్ళ ప్రభుత్వాన్ని మాట్లాడుకుందాం, అది కూడా వ్యాన్ పిక్ను కూడా ఇచ్చేస్తారంట. ఇప్పుడు అంత దుర్మార్గంగా చేశారని చెప్పిన వ్యాన్ పిక్ను కూడా బయటకు వస్తున్న పాలకులు వ్యవస్థలు మారాలి, పాలకులు మారితే ఉపయోగం లేదంటే ఆలోచిద్దాం. ఇది మాత్రం అన్యాయం జరిగిందండి. ఆ మహిళ మీద ఇలాగా అడ్డంగా వెళ్ళి కేసులు పెడతాం, అడ్డంగా తీసుకొచ్చి కుటుంబ సభ్యుల్ని అరెస్ట్ చేసే అర్హత ఎవరికి ఇచ్చారండి వీళ్ళకి?
అవును.
ఉంటే వాళ్ళు చూసుకుంటారు అక్కడ జిందాల్ గారు, జిందాల్ గారు తాతగారు చూసుకుంటారు, లేకపోతే అక్కడ మహారాష్ట్రలో మాది పవర్ఫుల్ కదా, కర్ణాటకలో పవర్ఫుల్ కదా, ఇక్కడ లేకపోయినా కర్ణాటక నడుపుతున్నారు కదా మొత్తం జిందాల్ విజయనగరం అని చెప్పి, మహారాష్ట్రలో మొత్తం లాబీ కదా, అక్కడ చూసుకోవచ్చు కదా. అబ్సల్యూట్లీ మహిళకి అన్యాయం, మహిళ తరఫునే ఉన్నాం.
ఓకే.
విద్యాసాగర్ గారు ఏదైనా సరే అది అన్యాయం, వీళ్ళు చేసింది కూడా అన్యాయం, బట్ let న్యాయం గెలవాలని కోరుకున్నాం.